ఎందుకయా సాంబశివ, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ్య, ఎందుకయా సాంబశివ. ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ్య, ఎందుకయా సాంబశివ సాంబశివ సాంబశివ. అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి, ఎందుకయా సాంబశివ. నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ, ఎందుకయా సాంబశివ. తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము పట్టి ఫాలమందు కీల పెట్టి, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ, ఎందుకయా సాంబశివ. కేల త్రిశూలము పట్టి ఫాలమందు కీల పెట్టి, ఎందుకయా సాంబశివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, ఎందుకయా ఈ దాసుని కందవయా దయామయ, ఎందుకయా సాంబశివా. ఎందుకయా ఈ దాసుని కందవయ దయామయ, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ, ఎందుకయా సాంబశివ సాంబశివ.